శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ayyappa swamy మాలధారణ కార్తీక మాసములోనే ఎందుకు వేసుకుంటారు అని ప్రశ్న. కార్తీక మాసములోనే ఎందుకు అంటే, కార్తీక మాసము మనకు ఎంత పవిత్రమైనటువంటిదో అందరికీ తెలిసినటువంటి విషయమే. అదే కాకుండా మామూలుగా ayyappa అని అనంగానే హరిహరసుతుడు అని కదా పేరు ayyappa స్వామికి. అందుకని కార్తీకము వెంటనే వచ్చేటువంటిదేమిటి? మార్గశిర మాసం. మాసానాం మార్గశీర్షోస్మి అని, మాసములలో మార్గశిర మాసము నేనే అని శ్రీకృష్ణుడు చెప్పినాడు. అందుకని ఈ కార్తీక మాసము పరమేశ్వరుడికి ఎంత పుణ్యప్రదమైనటువంటిదో, అంతేకాకుండా కార్తీక మాసములోనే మనము దామోదరుడు అనేటువంటి పేరుతో దామోదర దీవ దీపదేవతాభ్యో నమః అని కార్తీక పౌర్ణమి నాడు దీపాలు, కార్తీక మాసమంతా కూడా దీపాలు పెట్టుకుంటాం. ఏమిటి? దామోదర దీపం అని పెట్టుకున్న అది పేరు దానికి. దామోదరుడు అంటే విష్ణువే, ఎవరో కాదు కదా. అందుకని శివకేశవులకు ఇద్దరికీ సంబంధించినటువంటి మాసము అనేటువంటిది ఒకటి. తర్వాత కార్తీకం అయిపోయిన వెంటనే మార్గశిర మాసము వస్తుంది. మార్గశిర మాసమంతా కూడా శ్రీ మహావిష్ణువుకు సంబంధించినటువంటి మాసం. అందువలన వెంట వెంటనే వస్తాయి కాబట్టి హరిహరసుతుడు అనేటువంటి ayyappa mala కార్తీక మాసములో అసలు దాని ప్రాధాన్యతే అది కదా. కార్తీక మాసము అనంగానే కార్తీక స్నానం అనేటువంటిది పరమ పవిత్రమైనటువంటిది. ఆ కార్తీక స్నానం అంటే ayyappa స్వాములందరూ కూడా ఉదయాన్నే తెల్లవారుజాముననే వాపీకూప తటాకాది అని పూర్వమంతా కూడా దిగుడు బావులలోనూ బోరు బావులలోనూ చెరువులలోనూ ఇలా స్నాన సంధ్యానుష్ఠానములు చేసుకొని ఆ పవిత్రతను పొందేటువంటి వాళ్ళు. సరే, ఇవాళ ఏది ఏమైనా చన్నీటి స్నానము అనేటువంటిది చాలా ముఖ్యము అని. అంటే ఉదయాన్నే చల్లనీళ్ళతో స్నానము చేసి పౌడరు బొట్టు అవన్నీ మామూలుగా తిలకధారణ చేసుకుంటారు. పౌడరు ఇలాంటివి ఏవి వాడకూడదు, సుగంధ ద్రవ్యాలు అలాంటివి ఏమీ కూడా. అంటే మామూలుగా స్నానము చేయటము, నల్లటి వస్త్రాలు కట్టుకోవటము, అలా దీక్ష అనేటువంటిది ఉంటుంది. ఆ దీక్ష అనేటువంటిది ఈ కార్తీక మాసములో చేస్తే హరిహరసుతుడు, అలా శివుడికి అలా హరికి, హర హరి ఇద్దరికీ సంబంధించినటువంటి విధానముగా వచ్చినటువంటి వాడు ayyappa swamy కాబట్టి అలా ayyappa స్వామికి కార్తీక మాసములోనే ప్రాధాన్యతగా ఎక్కువ మంది ఈ మాల వేసుకోవడం అనేటువంటిది జరుగుతుంది గాక. అలా చేస్తేనే పుణ్యం. ఏది ఏ సమయములో చేయాలనో, ఎప్పుడు చేస్తే పుణ్యమో అప్పుడు చేస్తేనే పుణ్యం. మరి నాకు నచ్చినప్పుడు నేను వేసుకుంటాను, ఎండాకాలంలో వేసుకుంటాను, అప్పుడు నీటి స్నానం చెయ్యొచ్చు అని అన్నప్పుడు కాదు కదా. ఇవన్నీ కష్టాలకు ఓర్చుకొని మనకు ఉండేటువంటి చెడు అలవాట్లను సైతము పక్కన పెట్టి నలభై ఏడు నలభై ఏడు రోజుల పాటు ఏకధాటిగా, మామూలుగా మండలం అంటే నలభై ఒక్క రోజు అంటాం, ఇక్కడ నలభై ఏడు రోజులు పాటించాల్సినటువంటి అవసరము వస్తున్నది. ఎందుకు నలభై ఏడు అంటే నాలుగు ఏడు మళ్ళీ కూడాము అంటే పదకొండు రావాలి వస్తుంది. అలా పూర్ణత్వము కావాలి దీక్షకు. ఏదో అర్ధమండలమని, ఏదో పదిహేను రోజులని, పావు మండలమని అలా వేసుకుంటే మనము ఎంత పాత్ర తీసుకువెళితే అంతే నీళ్లు వస్తాయో, మనము ఎంత పుణ్యము చేసుకుంటే అంతే పుణ్యం వస్తుంది. మనము చేసేటువంటి దీన్ని బట్టి కదా వస్తుంది, భగవంతుడు కూడా చూస్తాడు. అందుకని ayyappa స్వాములందరూ కూడా చాలా శ్రద్ధతో భక్తితో ఈ మాల వేసుకోవటం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఒక్కొక్కరు చాలాసార్లు వేసుకుంటారు ఎంతోమంది. అందుకని ఓ పద్దెనిమిది సార్లు దాదాపు వేసుకునేటువంటి ఇది ఉంటుంది. ఎందుకు పద్దెనిమిది మెట్లు పద్దెనిమిది సార్లు వేసుకోవటం అనేటువంటిది కూడా ఉంటుంది. ఏకధాటిగా పద్దెనిమిది సంవత్సరాలు కంటిన్యూగా ఒక పద్ధతి ప్రకారముగా వేసుకున్నటువంటి వాళ్ళు కూడా ayyappa స్వాములు ఎంతోమంది ఉన్నారు.
అలా వేసుకుంటారు. అంటే ఒక్కొక్కసారికి ఒక్కొక్క దాంట్లో ఏవో గంటస్వామి అని, కన్యస్వామి అని ఇలా పేర్లు చాలా ఉన్నాయి. అలా లాస్ట్ వరకు పద్దెనిమిది వరకు చెప్పుకోవడానికి ఒక విధి విధానం ఉన్నదన్నమాట. అందు గురుస్వామి అని ఇలా అన్నీ చెప్పుకుంటూ వెళ్తాం, ఎన్నో ఉన్నాయి. అవన్నీ పూర్ణత్వము కావాలి అంటే దాదాపు పద్దెనిమిది సార్లు వేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది. అలా స్వామి అనుగ్రహానికి పాత్రులై ఈ కార్తీక మాసములోనే ప్రారంభము చేయవలసినటువంటి అవసరము కాబట్టి హరిహరసుతుడు అనేటువంటికి పేరుకు సార్థకము అంటే మనము ఏది చేస్తే సార్థకతో అదే చెయ్యాలి. నిరుపయోగమైనటువంటివి, మనము ఏమాత్రము ఉపయోగపడినటువంటివి ఎంత చేసినా ఉపయోగము లేదు. అందువలన కార్తీక మాసంలోనే ayyappa swamy దీక్షలు అనేటువంటిది చాలామంది తీసుకోవడము మనము చూస్తూ ఉన్నాము. అదే పరమ ప్రామాణికమైనటువంటి విధానము అని తెలియజేస్తూ జయోస్తు.